Hi everyone, welcome back to our channel A Square Maths Academy. So today we'll discuss about uh, most important questions of differentiation chapter. So ఇందులోకి మనకు two plus two plus four plus seven fifteen marks వస్తాయమ్మా. So దీనిలో లాంగ్ క్వశ్చన్స్, షార్ట్ క్వశ్చన్స్, అదేవిధంగా వెరీ షార్ట్ క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేద్దాం. సో ముందుగా ఇందులోకి వెళ్ళి షార్ట్ క్వశ్చన్ డిస్కస్ చేసిన తర్వాత లాంగ్ క్వశ్చన్స్, తర్వాత వెరీ షార్ట్ క్వశ్చన్ చేద్దాం. ఓకేనా? సో వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే please like, share and subscribe to our channel A Square Maths Academy. Okay.
So డిఫరెన్షియేషన్లో మనకు కొన్ని కీ పాయింట్స్ ఉంటాయమ్మా. మనకి ఇందులోకి వెళ్ళి టోటల్గా వచ్చేసి మనకి ఎన్ని మార్క్స్ వస్తాయంటే టూ వెరీ షార్ట్ క్వశ్చన్ కూడా వస్తుంది, టూ వెరీ షార్ట్ క్వశ్చన్స్ వస్తాయి, ఒక షార్ట్ క్వశ్చన్, ఒక లాంగ్ క్వశ్చన్ వస్తాయి ఐపీకి వచ్చేసరికి. ఓకే, అంటే ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి మనకు. ఇందులోకి ఫిఫ్టీన్ మార్క్స్ మనం గెయిన్ చేయొచ్చు కాబట్టి సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. మనకి ఈ ఐపీతో పాటు వెబ్సైట్లో కూడా మనకు ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి ఇందులో మెయిన్గా ఫార్ములా బేస్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో కాబట్టి ఫార్ములాస్ని ముందు బైహార్ట్ చేయాలి. అంటే ఫార్ములాస్ ఏదంటే ఎక్కువ ఇంపార్టెంటో వాటి గురించి డిస్కస్ చేసి కంటిన్యూషన్లో మనం ప్రాబ్లమ్స్ కూడా చేద్దాం. Okay, now let start the class. Before going to starting class, I request all, please subscribe to our channel A Square Maths Academy. Okay, now see here, first main principle వచ్చేసి ఫస్ట్ ప్రిన్సిపల్ అమ్మా. ఫస్ట్ ప్రిన్సిపల్ వచ్చేసి first principle differentiation of f of x, that is f dash of x అమ్మ. F dash of x equals to limit h tends to zero f of x plus h minus f of x by h. So this is called f dash of x, nothing but that is first principle అమ్మ. సో డిఫరెన్షియేషన్ యొక్క ఫస్ట్ ప్రిన్సిపల్ అనగానే మనకు f dash of x equals to limit h tends to zero f of x plus h minus f of x by h గుర్తుకు రావాలి. ఓకే, సో దీన్ని మనం ఏం రాయొచ్చు అంటే f dash of x equals d by dx of f of x అనమాట. Okay, d by dx of f of x, that is nothing but limit h tends to zero f of x plus h minus f of x by h. Okay, so తర్వాత స్టాండర్డ్ ఫార్మ్స్ ఉంటాయి కొన్ని, వాటిని తీసుకున్నట్లయితే first derivatives of some standard functions, that is d by dx of constant value, that is nothing but zero. D by dx of x power of n, x power of n అంటే n into x power of n minus one రాయాలి మనం. D by dx of constant అంటే డి బై డిఎక్స్ ఆఫ్ మనకి suppose for example d by dx of one ఉందనుకోండి, వన్ అనే కాన్స్టెంట్ కదా, జీరో అయిపోతుంది. అదే టూ ఉందనుకోండి జీరో, త్రీ ఉన్నా జీరో, ఎలా అంటే ఏ కాన్స్టెంట్ ఉన్నా కానీ ఏ వాల్యూ ఉన్నా కానీ దాని యొక్క డెరివేటివ్ ఏమవుతుందంటే జీరో అయిపోతుంది. అదే ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్స్ ఉందనుకోండి, d by dx of x మాత్రమే, అంటే కాన్స్టెంట్ కాకుండా ఎక్స్ ఉంది. సో కాన్స్టెంట్ కాకుండా ఎక్స్ ఉన్నప్పుడు ఏమైందంటే ఎక్స్ని చేస్తాం కాబట్టి డిఎక్స్ బై డిఎక్స్ అవుతుంది, అప్పుడు that is value nothing but one అవుతుంది, అంటే క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా? టూ ఎక్స్ ఉందనుకోండి, అప్పుడు టూ ముందు రాసిస్తే టూ కాన్స్టెంట్ టూ ముందు రాసిస్తాం. అప్పుడైతే two into d by dx of మళ్ళీ ఎక్స్ అవుతుంది, అంటే మళ్ళీ వన్ అవుతుంది. టూ ఇంటూ వన్ టూ అవుతుంది, ఇది వన్ అవుతుంది. So two into one nothing but two, అంటే d by dx of two x one, d by dx of three x also three, d by dx of two x two, d by d by dx of three x three, d by dx of four x four ఇలా. ఓకేనా? అంటే ఎక్స్ కోఎఫిషియంట్ ఏది ఉంటుందో దాన్ని రాస్తాం. ఇక d by dx of x ఏమవుతుంది, ఎక్స్ కోఎఫిషియంట్ వన్ కాబట్టి వన్ రాస్తున్నాం. D by dx of two x, x coefficient two two రాస్తాం అలా. ఓకే, ఇక్కడ పవర్ ఉందనుకోండి, d by dx of x power of n అంటే ఎక్స్ స్క్వేర్ ఉందనుకో, ఇప్పుడు ఎక్స్ ఉంటేనే వన్ రాసినట్టే d by dx of x square ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం, ఎక్స్ స్క్వేర్ ఉంది కాబట్టి ఈ టూని ముందు రాస్తున్నా, తర్వాత ఎక్స్ యాజ్ it రాస్తాం ఇలా. So d by dx of x square is nothing but two x. Okay, so next d by dx of x cube ఉందనుకోండి, ఈ త్రీ ముందు రాస్తాం, మళ్ళీ పవర్లో కూడా తగ్గిస్తాం. D by dx of x cube ఇలా ఉందనుకోండి, త్రీ ముందు రాస్తాం, ఎక్స్లో యాజ్ it is దీనిలో ఒకటి తగ్గిస్తే అయిపోతుంది అన్నమాట. అలా ఇప్పుడు ఇక్కడ d by dx of x power of n ఏమవుతుంది, n into x power of n minus one ఉంది. Okay, so next d by dx of e power of x, e power of x same as ఎలా చేంజ్ ఉందాం ఇక్కడ, d by dx of e power of x అనేది. So d by dx of a power of x, d by dx of a power of x అంటే ఏ పవర్ ఆఫ్ ఎక్స్ రాయాలి, మళ్ళీ లాగ్ ఏ రాయాలి. ఓకేనా? ఏ పవర్ ఆఫ్ ఎక్స్ అంటే d by dx of two power of x like that అమ్మ. అంటే ఇట్లా d by dx of two power of x ఉంది అనుకో, ఎక్స్ పవర్ ఆఫ్ టూ ఉంటేనేమో టూ ఎక్స్ అవుతుంది, టూ పవర్ ఆఫ్ ఎక్స్ ఉంటే ఏమవుతుంది అంటే two power of x as it is log two అవుతుంది ఇలా. ఓకే రైట్, now next కండిషన్లో రాసినట్లయితే, so next d by dx of one by x nothing but one by x, d by dx of log x one by x అవుతుంది. D by dx of log x, log x యొక్క డెరివేటివ్ వన్ బై ఎక్స్ అనమాట. D by dx of sine x ఏమవుతుంది, cos x. Okay, so d by dx of sine x cos x అంటే d by dx of cos x ఏమవుతుంది, మైనస్ సైన్ ఎక్స్ అవుతుంది. Okay, so d by dx of root x అమ్మ, ఇది ఇది d by dx of not x power of n. So d by dx of root x. Okay, so d by dx of root x ఏమవుతుందంటే one by two root x అవుతుంది, one by two root x అవుతుంది. సో నెక్స్ట్ ఇవి రెండు ఇంకోటి ఏంటంటే d by dx of one by x, d by dx of one by x ఏమవుతుందంటే minus one by x square అవుతుంది. So next d by d by dx of One by x power of n అనుకోండి, one by x power of n ఏమవుతుందంటే minus n by x power of n plus one అవుతుంది ఇలా. Okay, so d by dx of log x ఏమో one by x, d by dx of sine x cos x, d by dx of cos x minus sine x, d by dx of one by x minus one by x square, d by dx of one by x power of n is nothing but minus n by x power of n plus one అవుతుందమ్మా. ఓకేనా? So d by dx of root x one by two root x అవుతుంది. Okay, so next d by dx of sine x cos x అవుతుంది. Next d by dx of cos x minus sine x, d by dx of tan x sec square x, d by dx of cot x minus cosec square x, d by dx of sec x sec x tan x, d by dx of cosec x minus cosec x cot x అమ్మ. సో ఇవి డైరెక్ట్ ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్స్కి సంబంధించి డెరివేటివ్స్ అమ్మ. సో వీటిని మనం ప్రాబ్లమ్స్లో యూజ్ చేస్తాం. ఓకే, సో వీటి తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సో ఇన్వర్స్ ట్రిగ్నోమెట్రిక్ ఫంక్షన్స్ అమ్మ. Derivatives of inverse trigonometric functions. D by dx of sine inverse x one by under root of one minus x square అమ్మ. D by dx of cos inverse x minus one by under root of cos in under root of one minus x square, d by dx of tan inverse x one by one plus x square, d by dx of cot inverse x minus one by minus one by one plus x square, d by dx of sec inverse x that is nothing but one by mod under root of mod x into under root of x square minus one, d by dx of cosec inverse x minus one by under root of mod x into under root of x square minus one. So so ఇదమ్మా ఫార్ములాస్. సో ఇది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ ప్రాబ్లం అవుతాడు, చూసుకున్నాం ఇది. అంటే nineteenth one d by dx of sec inverse x that is nothing but one by mod x into under root of x square minus one. Okay, so next వచ్చేసి హైపర్బోలిక్ ఫంక్షన్స్ మీద ఫార్ములాస్ ఉంటాయి అది. So d by dx of sine h in sine hx that is cos hx అమ్మ. D by dx of cos hx sine hx, d by dx of tan hx sec square hx, d by dx of cot hx minus cosec cosec h square x అమ్మ. ఇది ఇది కూడా sec h square x. Next d by dx of sec hx sec hx tan hx tan hx, d by dx of cosec hx minus sec cosec hx cot hx అమ్మ. ఓకేనా? సో ఇలా ఫార్ములాస్ ఉంటాయమ్మా. ఈ ఫార్ములాస్ బేస్ చేసుకొని మనం ప్రాబ్లం చేస్తాం. ఓకే, D by dx of uv, uv ఏమైందంటే u into dv by dx plus v into du by dx అమ్మ. సో ఇది ఒక ఫార్ములా. తర్వాత యూవీడబ్ల్యూ కూడా ఉంటుంది. So d by dx of UVW అంటే du by dx VW plus u into dv by dx W plus uv into dw by dx. So ఇలాగైనా మనం గుర్తుంచుకోవచ్చమ్మా ఫార్ములాస్. ఇది యూవీడబ్ల్యూ సంబంధించిన ఫార్ములా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఏంటంటే d by dx of u by v ఉంటుందమ్మా. You by వి అంటే ఏం చేయాలంటే v into du by dx minus u into dv by dx by v square. ఇది d by dx of u by v అంటే డినామినేటర్ను న్యూమినేటర్ రెండిట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు ఫార్ములా వచ్చేసి ఇదమ్మా. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి పారామెట్రిక్ డిఫరెన్షియేషన్ ఉంటుంది. పారామెట్రిక్ డిఫరెన్షియేషన్ ఎలా ఉంటుందంటే, సో ఎక్స్ అనే ఫంక్షన్ ఎఫ్ ఆఫ్ టీ అంటే టీలో ఉంటుంది. అదేవిధంగా వై అనే ఫంక్షన్ కూడా టీలో ఉంటుంది, జీ ఆఫ్ టీ అనుకుంటే. సో డిఎక్స్ బై డిటీ వేయాలి. తర్వాత ఇక్కడ ఎంత వాల్యూ టీలో వస్తుంది, ఎక్స్లో వస్తుంది. తర్వాత డివై బై డిటీ వేయాలి. ఓకేనా. సో ఇక్కడ కొంత వాల్యూ వస్తుంది. అప్పుడు మనకి ఏమవుతుందంటే డివై బై డిఎక్స్ కావాలి కాబట్టి డివై బై డిఎక్స్ ఈక్వల్స్ మనం ఏం రాయొచ్చు అంటే dy by dt dx by dt. So ఇలా వేయాల్సి ఉంటుంది. ఇది పారామెట్రిక్ డిఫరెన్షియేషన్ అమ్మా. ఓకేనా. సో వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెక్స్ట్ మనకు కంటిన్యూషన్లో వస్తుంటాయి. ఓకే, ఇవి ఫార్ములాస్. ఈ ఫార్ములాస్ మనం కొంత గుర్తుంచుకున్నట్లయితే ఈజీగా మన ప్రాబ్లం చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఇందులోకి వెళ్ళి మనకు two plus two plus four plus seven అంటే ఫిఫ్టీన్ మార్క్స్ వస్తాయి ఐపీలో. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో పోనీయద్దు. Okay, now see here.